Hi friends, welcome to my channel Srivani kitchen. ఈరోజు వచ్చేసి దొండకాయ ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కావలసిన పదార్థాలు వచ్చేసి ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒకటి, కొత్తిమీర, కరివేపాకు. నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఈ దొండకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పావుతోనే 3 పావుల నూనెని యాడ్ చేసేసుకున్నాను ఆల్రెడీ నేను. ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు నూనె అనేది వేడెక్కింది. ఇందులో వచ్చేసి 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో నేను ఒక స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా వేగడానికి. ఒకసారి వేసి ఉప్పు కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేది వేగిపోయాయి. ఇందులో వచ్చేసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా మార్వడి మెంతి కూడా వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి దొండకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. స్టవ్ను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసేసుకుందాము. ఇప్పుడు దొండకాయలను మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. దొండకాయ అనేది బాగా వేగేదాకా స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉంచుకోండి. 2-3 మినిట్స్కి ఒకసారి, మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి దొండకాయ బాగా ఫ్రై అయ్యేంత వరకు. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం మళ్ళీ వేగిందో లేదో. ఇలా అంటే వేగిపోతుంది. దొండకాయ అనేది ఇప్పుడు వేగిపోయింది. ఇందులో వచ్చేసి 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసుకొని ఉంచుకుందాం మళ్ళీ, ఎందుకంటే కారం అనేది కొద్దిగా వేగాలి కదా.
ఇప్పుడు ఒకసారి మూత తీసేసి చూసుకుందాం. ఒకసారి దొండకాయ అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ కర్రీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.